భారత్ మాతా కీ జై, జై మాతా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓరారి రేవంత్ CM CM CM.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓరారి ఆనంది, ఓరారి ఆనంది,
ఖబర్దార్ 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 ఖబర్దార్,
ఓరారి రేవంత్ రెడ్డి,
ఖబర్దార్ ఖబర్దార్,
ఓరారి రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ ఖబర్దార్.
అయోధ్య రాముడు
అందరికీ దేవుడు,
అయోధ్య రాముడు
అందరికీ దేవుడు.
జై
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్య రాముడు.
హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని కేసీఆర్ ఏ విధంగా అయితే విర్రవీగిండో ఆ రోజు తెలంగాణ హిందూ సమాజం ఆ బొందుగానికి బుద్ధి చెప్పడం జరిగింది. ఈరోజు అదే తోకదొక్కి ఈ రేవంత్ రెడ్డి కూడా రెచ్చిపోతున్నాడు. అక్షంతల విషయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు హిందూ సమాజానికి, ముఖ్యంగా తెలంగాణ హిందూ సమాజానికి ఛాలెంజ్ విసిరినట్టు అయింది. కాబట్టి ఈరోజు మేము తెలంగాణ హిందూ సమాజమా మీకు పిలుపునిస్తున్నాం. ఈ అహంకార పూరితమైన రేవంత్ రెడ్డికి ఓట్ల రూపంలో తగు బుద్ధి చెప్పి ఈయనను కూడా ఆ హిందూగాళ్ళు బంధుగాళ్ళన్న ముఖ్యమంత్రికి ఏ గతి పట్టించిరో ఈయన కూడా అదే గతి పట్టించాలని మేము తెలంగాణ హిందూ సమాజాన్ని పిలుపునిస్తున్నాము. ముఖ్యంగా ఐదు వందల సంవత్సరాలు పోరాటం చేసుకొని హిందూ సమాజం సంతోషంగా రాముడి జన్మభూమి స్థలంలో రామ మందిరం కట్టుకుంటే ఆ పరిణామ క్రమంలో మేము చేసుకునే పూజలు, అక్షంతలు, ప్రసాదాల విషయంలో కేసీఆర్ మరియు రేవంత్ చేసిన వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా, మీరు హిందూ కుటుంబంలో పుట్టలేదా? మీకు అక్షింతలు ఎందుకు వాడతారు, ప్రసాదం ఎందుకు తయారు చేస్తారో తెలియదా? బుద్ధి ఉందా రేవంత్? నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు గోపూజ చేసి ఆ రోజు డ్రామాలాడి ఓటేయడానికి పోయినావు. ఓటేసిన రోజు నువ్వు ఎవరిని మోసం చేయడానికి గోపూజ చేసినావు? మరి ఆ గోపూజలో నువ్వు అక్షంతలు వాడలేదా? నీ శ్రీమతిని అడుగు, నీ తల్లిని అడుగు, అక్షంతలు ఎందుకు వాడతారు? నీ ఇంట్లో కూడా మరి అక్షంతలు రేషన్ బియ్యంతో తయారు చేసిరా? రేషన్ బియ్యంతో అక్షంతలు తయారు చేసిరని మాట్లాడుతున్నావు. మరి నీ ఇంట్లో కూడా నీ తల్లి, నీ భార్య, నీ చెల్లి రేషన్ బియ్యంతో అక్షంతలు తయారు చేస్తారా? కాబట్టి రేవంత్, నీ రాజకీయ భవిష్యత్తు ఇంతటితో ముగిసిపోయింది. నువ్వు ఏ రోజైతే అయోధ్య రామునిపై కామెంట్లు చేసినావో, అయోధ్య రాముల వారి అక్షంతలపై కామెంట్ చేసినావో, ఆ రోజే నీకు రాజకీయంగా బొంద పూడ్చబడింది. తెలంగాణ హిందూ సమాజం నీకు బుద్ధి చెప్తుందని మేము పిలుపునిస్తాం. భారత్ మాతాకి జై! శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బజరంగ్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు అద్దంకి దయాకర్ మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇష్టం వచ్చిన రీతిగా అయోధ్య రామ మందిర నిర్మాణం విషయంలో మాట్లాడుతున్నారు. వీళ్ళు చేతగాని దద్దమ్మలు కాబట్టే ఈరోజు ఏదో అరకొర ఓట్ల కోసం అయోధ్య రామ మందిరంపై మాట్లాడుతున్నారు. అక్షంతల విషయంలో, ప్రసాదం విషయంలో. అరే బుద్ధి లేని దద్దమ్మల, మీకు తెలంగాణ హిందువులు బుద్ధి చెప్తారు ఖచ్చితంగా. కాబట్టి మేము బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా రేవంత్ రెడ్డి అక్షంతలపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.